Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా సత్తెనపల్లిలోని గడియార స్తంభం సెంటర్లో ఓ మెడికల్ షాప్ వద్ద సినీ ఫకీర్లో సెల్ ఫోన్ దొంగతనం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, మెడికల్ షాప్లో మందులు కొనేందుకు వచ్చిన కస్టమర్ పక్కన ఇద్దరు నిలుచొని ఇరవై రూపాయలు కింద పడేసి డబ్బులు మీవా అని బాధితుడిని అడిగారు. అతని వాటి కోసం కిందకి వంగగా జేబులో ఉన్న సెల్ ఫోన్ని తెలివిగా కొట్టేసి అక్కడి నుంచి ఉడాయిచ్చారు.